ycp కీలక నేతలు బీజేపీ నేతల్లో టచ్లోకి వచ్చారట. ఇదేదో నేను చెప్తున్న వ్యవహారం కాదు నాయన. జమ్మలమడుగులో గెలిచిన బీజేపీ అగ్రనేత ఉగ్రనేత ఆదినారాయణ రెడ్డి స్వయంగా చెప్పారు. ఇక వైసీపీలో ఉంటే ఇక జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సి వచ్చింది, బీజేపీ కండువా కప్పుకుంటే ఇక వాషింగ్ పౌడర్ నిర్మాలాగా కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చని ఇప్పటికే వారికి పరిచయం ఉన్న బీజేపీ నేతలతోనే ఫోన్లు చేసి, అన్నా బాగున్నావా, టిఫిన్ చేసావా, టీ తాగావా, భోజనం చేసావా అని అడుగుతా ఉన్నారట. జంపబోవడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు ycp పార్టీనే బీజేపీలో కలుపుతామని ఒక ఆఫర్ కూడా ఇచ్చారట. మరి కేంద్ర అగ్రనాయకత్వం ఈ అరాచకవాదులందరినీ శుభ్రంగా మిషన్లు వేసి కడిగిద్దా లేదా తెలియదు. ఇప్పటికే దేశంలో బీజేపీ నేతలు చేసిన అరాచకాలతోనే భ్రష్టు పట్టిపోయింది. ఆ మహారాష్ట్రలో చేసిన పాపం తగిలింది. ఆ శివసేన పార్టీని ముక్కలు ముక్కలుగా చీల్చి ఆటో డ్రైవర్ని సీఎం చేశారు. చేత్తో చేస్తున్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించండి. గెలిచిన తర్వాత వాళ్ళందరినీ చీల్చి పార్టీలు చేర్చుకున్న మాజా అంటే అట్ట అవుద్ది? అది ప్రజాస్వామ్యం అవుద్ది. కాంగ్రెస్ వాళ్ళు చేసింది మనం కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. రాజస్థాన్లో శుభ్రంగా ఊడ్చి పారనారు. ఉత్తరప్రదేశ్లో 70 వస్తాయి అనుకుంటే కనీసం 50 కూడా రాలేదు. ఎత్తిపోయింది వ్యాపారం. 400 పోయి చివరికి 240లోకి వచ్చాం. ఇదే విధంగా ముందుకెళ్తే 40 మిగులుతాయి. జనం గమనిస్తూ ఉంటారు మనం ఏం చేస్తున్నాం. ఆ ఢిల్లీ సీఎం జైల్లో వారినారు. అరాచకాలు తగ్గించండి ఇప్పటికైనా. ycp అయితే ఒక్కరిని తీసుకున్నా కూడా బీజేపీ బ్రష్ పెట్టిపోద్ది. ఒక్కనా బట్టను కూడా బీజేపీలోకి తీసుకోవద్దు. ycp అంటేనే బందిపోట్లు, కూనీకోర్లు, చీటర్లు, ఈ క్లీనర్ నాగొడుగులు, డెకాయిట్లు, కొండలుగా చేసిన గనులు. కొండలు 200 అడుగులు ఎత్తుండే కొండని శుభ్రంగా కాజేసి 40 అడుగులు, 60 అడుగులు, 80 అడుగులు గొయ్యలు చేశారు. అసలు మట్టిలో ఇంత వ్యాపారం చేయవచ్చు అని కనిపెట్టిన మహానేతలు వాళ్ళు ఎంత దోచుకున్నారో తీయాలంటే ఒక 2-3 రోజుల్లో అయ్యేది కాదు, ఒక 6 నెలలన్న పట్టిద్ది. అనేక బృందాలు దాని మీద పనిచేస్తే కనుక అసలు మట్టి ఎన్ని వేల కోట్లకు అమ్మారు, ఇసుక ఎన్ని వేల కోట్లకు అమ్మారు, మద్యం 5 రూపాయలు దారి చేసి క్వార్టర్ బట్టలు 255 రూపాయలకి అమ్మారు. ఇక ఆదాని డిస్టిలరీస్ క్లోజు దాదాపు 60,000 కోట్లు. కంటైనర్లకు వేసి తరలించారంట డబ్బు. పేదవాడికి అలా ఇచ్చినట్టు ఇయ్యడం. అవ్వ తాత అక్క చెల్లి 129 సార్లు బటన్ నొక్కాను, మీరు నా కోసం 2 సార్లు నొక్కరా అని నొక్కారు, మీ పీక నొక్కారు. అవ్వా తాత అంటూ అవమానించావు. ప్రతివాడు నీకు అవ్వా తాతే. నీ గూ కిందకి 53 ఏళ్ళు 54 ఏళ్ళు వచ్చాయి. నీకు 60 సంవత్సరాలు కూడా అవ్వా తాతే. నువ్వు మాత్రం యువకుడివి.
నీకు కనపడే వాళ్ళంతా అవాతాతలు. అవాతాతలు రాష్ట్రంగా మార్చావు. చదువుకున్నవాడికి ఒక్కడికి ఉద్యోగం లేదు. ఎవరు ఆ ఉద్యోగం లేదంటే ఇటు పిలిచి గుంజుకు రండి వాడికి వాలంటీర్ ఉద్యోగం ఏంటి 5,000 ఇచ్చి ఈ బజార్ మొత్తం నీదేరా, కాపలా కాసుకో, ఈ బజార్లో ఏది జరిగినా నీదే బాధ్యత, ఎవడు దేనమ్మడు తిరుగుతున్నాడు, ఎవరు పోయి ఎవడమ్మడు పనుకుంటున్నాడు, ఇవన్నీ చూసుకోవాలి నువ్వు అని కాపలా పెట్టినారు. ఒక గల్లీలో మహా అయితే ఒక 15 పెన్షన్లు ఉంటాయి. ఆ 15 పెన్షన్లు ఇవ్వడానికి మళ్ళీ ఒకడంట. ఇటు అరాచకవాదులందరినీ పెట్టాము 3 లక్షల మంది. ఇప్పుడు వాళ్ళంతా తలకాయలు బాదుకొని ఏం చేయాలో అర్థం కాక వారం నుంచి ఆ పిచ్చి మందు తాగుతూ ఉన్నారు 9 హార్స్. మరి 12వ తరగతి తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏమైందో తెలియాలి. మొత్తాన్ని పీకి పారినాకుండా ఒక్కడిన కూడా వద్దు. పెన్షన్లు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి కాబట్టి ఒక ఊరికి ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టండి, పెన్షన్లు తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తారు. పోస్ట్ మ్యాన్ రోజు 200 ఇళ్ళు తిరిగి లెటర్లు ఇస్తున్నారు. పోస్ట్ మ్యాన్ 200 మందికి లెటర్లు ఇవ్వగలేంది. ఒకడు ఊళ్ళో 1వ తేదీ నుంచి 3వ తేదీ దాకా 100 మంది పెన్షన్లు ఇవ్వలేడా? దానికి ఊరికి 100 మందిని పెట్టి డకాయి నాగడల్ని. భారతదేశం సైన్యమే లేదు కదా, ఆంధ్రప్రదేశ్లోని 3 లక్షల మంది సైన్యం అంటారు, ycp సైన్యం. వాడు ఏటూ గారు చెబుతాడు 99% అంత మన పార్టీ వాళ్ళని పెట్టుకున్నామని. వాడు ఎటు పోయినాడు? బందిపోటు దొంగలు దోసుకునే వరకే ఉంటారు, ఇంకా తర్వాత 5 నిమిషాలు మాయమైపోతారు. సేమ్ అంతే, ఇంకా ఉండరు. తాడేపల్లిలో కూడా ycp కార్యాలయం మూసేశారు. ఆ అద్దెకిచ్చినట్టు తొందరగా ఖాళీ చేయండి రా, పగల కొడతారు, ఈ అద్దాలు గిద్దాలన్నీ పగలగొట్టినా తగలబెట్టట్టున్నారు. బీపీ పెరిగిపోద్ది. బీపీ పెరిగినప్పుడు ఏం చేస్తారు? పోయి తగలబెడతారు. మీరు నేర్పిన విద్యగా నీరజాక్షి ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదుగా, ఫీజులు కట్టి. ఇక తాడేపల్లి ప్యాలెస్ మిగిలింది. మరి ఆ వేమిరెడ్డి పేరు మీద ఉందా, జగన్ రెడ్డి పేరు మీద ఉందా చూడాలా. అక్కడి నుంచే కార్యకలాపాలు సాగుతాయట. మరి ఏ కార్యకలాపాలు అవినాష్ రెడ్డి అడిగితే కానీ తెలియదు. రాబోయే కొద్ది రోజుల్లో బీజేపీలో చేరబోతున్న ycp కీలక నేతలు ఎవరు అనే దాని మీద మరింత స్పష్టమైన సమాచారం నేను తర్వాత వీడియో చేస్తున్నాను. ఈడు పోతున్నాడు వాడు పోతున్నాడు అని కాదు, ఆదినారాయణ రెడ్డి ఎందుకు చెప్పాడో ఒకసారి ఆలోచించుకోవాలి. అసలు ఎవడు పోకుండా ఊరికే ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడు, ఊరికి అరిసే మనిషి కూడా కాదు. ఏదైనా ఒకటి చెప్పాడంటే అది జరుగుతుంది. సంకేతాలు ఉన్నాయి. బీజేపీ నేతల టచ్లోకి వచ్చిన ycp నేతలు ఎవరో క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.